ఓల్డ్ రాజేశ్వరి పేటలో నీటిలో మునిగింది. కనీసం త్రాగడానికి నీరు కూడా లేవని స్థానికులు చెబుతున్నారు. సొంత ఇళ్లు వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
బెజవాడలో పరిస్థితి మళ్ళీ మారుతుందా అంటే కొన్ని ప్రాంతాల్లో మటుకు నిజంగానే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. వరద మళ్ళీ వస్తానే ఉంది. బుడమేరు మళ్ళీ నీళ్ళ ఇళ్లలోకి వస్తూ ఉంది. మనము ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలో ఉన్నాము. మొత్తం నడుము లోతు కంటే పైకి నీళ్లు వచ్చేసినాయి. ఒక 5-6 అడుగులు పైకి నీళ్లు వచ్చేసినాయి. ప్రజలందరూ సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైనా చిన్నపాటి పాల ప్యాకెట్ కానీ, వాటర్ బాటిల్ కానీ, లేకుంటే ఎవరైనా ఆహారం ఇస్తే బాగుండని ఎదురు చూస్తున్న పరిస్థితి. కొంతమంది వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళతోటి మాట్లాడదాము. లోపల పరిస్థితి ఎలా ఉంది, ఏంటి?
నీరు వచ్చిందండి.
లోపల బాగా పుల్లగా నిండిపోయిందండి. మా ఇంట్లో అయితే ఏమీ మిగలలేదు, మొత్తం మునిగిపోయినాయి.
ఇగో కట్టుకుని గుడ్డలే మిగిలే కొట్టుకొని వెళ్తున్నాం, ఆడబెట్టుకుంటాం బయట.
అసలు ఊరు వెళ్ళినా మేము లేనే లేను, ఏమీ తీయలేకపోయాను. అసలు ఇంట్లో ఎక్కడ ఉండాలో ఏం చేయాలో అర్థం కాదు. పిల్లలు స్టేషన్లో పెట్టాను. ఇప్పుడు మీరే ఏదో ఒకటి చెయ్యండి.
మేము
మీరు
మీరు ఎప్పుడు వచ్చారు?
ఉద్రిస్కూల్లో
మీ నీళ్లు ఎప్పుడు కనపడ్డాయి మీకు?
నీళ్ళు ఆదివారం వచ్చింది సార్, మేము సోమవారం వచ్చాము.
ఆదివారం వచ్చేయండి. ఆదివారం ఇంటికాడే ఉన్నామండి.
అవును, మళ్ళీ నిన్న నీళ్లు తగ్గినాయి మళ్ళీ అన్న.
మాట్లాడబోతాడికి వచ్చాయి,
నీళ్ళు తగ్గినాయి సార్, మళ్ళీ ఇప్పుడు మొత్తం మునిగిపోయిన ఇల్లు
తగ్గాయి, వచ్చాయి. ఇల్లు గుమ్మలు కడుక్కున్నాం, వచ్చేద్దామని మరి మాది అంతేనండి.
ఏంటమ్మా మీ ఇంటి పరిస్థితి ఎలా ఉంది?
నీళ్ళు కడుక్కున్నాం, ఇంట్లోకి వచ్చేద్దామని మళ్ళీ నీరు వచ్చేసిందండి. ఇగో గుడ్డ మొక్కలు పట్టుకుని బయటికి వెళ్తున్నాము.
లోపలికి వచ్చి కనీసం ఇలా ఇచ్చేవాళ్ళు కూడా మీలా సహాయం చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. మా బాధ మీరు అర్థం చేసుకోండి. దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, మీలాంటి వాళ్ళు దయించి ఈ ప్రభుత్వం మాకు ఇంకా ఈ నీళ్లు తగ్గించేలా చూడమని మేము కోరుకుంటున్నాం.
సార్.
మనం చూడొచ్చు, వెనక ట్రాక్టర్లో కూడా కొంతమందిని సురక్షిత ప్రాంతాలకు బయటికి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. లోపల అడుగడుగుకి ఉధృత పెరుగుతూ ఉంది. గంట గంటకి అడుగడుగు ఉధృత పెరుగుతూ ఉండటంతో సురక్షితమైన ప్రాంతాలకు ప్రజల్ని తరలించేసేయాలని చెప్పి చాలామంది కోరుకుంటా ఉన్నారు. ఎవరైనా కానీ సహాయం చేయడానికి వస్తే బాగుండు అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే గంట గంటకు ఉధృత పెరుగుతూ ఉంది. మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మగవాళ్ళైతే కొంత శ్రమతోటో లేకుండా ధైర్యంతోటో నీళ్లలో ఈదుకుంటున్నాం, నడుచుకుంటున్నాం బయటకు వస్తూ ఉన్నారు. కానీ మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు అయితే మటుకు చాలా దారుణంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని చెబుతుంది, కొంతవరకు చేస్తూనే ఉంది. అయితే ఎవరైతే లోపల ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్ళని బయటకు తీసుకురావడం చాలా కష్టంగా ఉన్న పరిస్థితి చూడొచ్చు మనం. ట్రాక్టర్లు కూడా మునిగిపోతూ ఉన్నాయి. ట్రాక్టర్ మునిగిపోతూ ఉంది. ట్రాక్టర్ పైన ఉన్న వాళ్ళే ఉన్నారు. అంటే లోపల ఇంకా చాలా ఉధృతంగా నీళ్లు ఉన్నాయని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. ఎప్పటికప్పుడు నీళ్లు పెరుగుతూ ఉన్నాయి. ఈ నీళ్లు ఇంకా తగ్గుతాయా లేదా అన్నది చాలా మందికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నిన్నటి వరకు ఈ బుడమేరు ప్రవాహం తగ్గింది అని చెప్పేసి అధికారులు చెప్పారు, స్థానికులు కూడా నిజమే అనుకున్నారు. కానీ మళ్ళీ రాత్రి నుంచి ఈ బుడమేరులో నీళ్లు కాలనీలోకి వస్తూ ఉన్నాయి. విజయవాడలో కొన్ని ప్రాంతాలు అయితే మటుకు ఇది పరిస్థితి. ఇప్పటికైనా కానీ సురక్షిత ప్రాంతాలకు చాలామంది వెళ్ళిపోవాలని చెప్పేసి ప్రభుత్వం కోరుతా ఉంది. అదేవిధంగా సహాయక శిబిరాలను ఏర్పాటు చేసింది, సహాయకులు కూడా పంపిస్తూ ఉంది. స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా చాలామంది వస్తున్నారు, సహాయం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, న్యూ రాజరాజేశ్వరిపేట.